పూతలపట్టు కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున మూల విరాట్కు అర్చకులు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. సిద్ధి బుద్ధి వినాయక ఉత్సవ మూర్తులకి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. పండితులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య ధ్వజస్తంభానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, సుగంధ ద్రవ్యాలతో ప్రత్యేక అభిషేకాలు చేశారు. మూషిక చిత్రపటాన్ని ధ్వజస్తంభం పైభాగంలో కట్టి ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ఈవో మాట్లాడారు. ఇక దేవాలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశామని వెల్లడించారు.
వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ఈ రోజు నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. శాస్త్రోక్తంగా, ఆగమయుక్తంగా అర్చక పండితులు, అధికారులు, ఉభయదారులు, పుర ప్రముఖుల నడుమ ఈరోజు ధ్వజారోహణ కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. సకల దేవతలను ఆహ్వానిస్తూ అష్ట దిక్పాలకులు పిలుపునిస్తూ ఈ బ్రహ్మోత్సవాలని నిర్విఘ్నంగా సాగించాలన్నటువంటి ఉద్దేశంతో నిర్వహించే ఈ ధ్వజారోహణ కార్యక్రమానికి అర్చక పండితులు, అర్చక స్వాముల వారు శాస్త్రోక్తమంగా, వేదోక్తమంగా ఈరోజు అభిజిత్ ముహూర్తంలో ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.